భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల మేరకు భారతదేశంలో ఉన్నటువంటి అప్పటి జనాభా లెక్క ప్రకారం ముప్పై నుంచి నలభై కోట్ల మంది, ఇప్పుడు జనాభా ప్రకారం నాలుగు నూట నలభై కోట్ల వరకు ప్రజలు ఈ భారతదేశంలో విస్తృతమైనటువంటి వాళ్ళ యొక్క జీ జీవన విధానాన్ని కొనసాగిస్తున్న కారణం ఏంటంటే బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలు secularism, socialism, democracy, fraternity, equality, liberty, justice వీటన్నిటికీ ప్రతిరూపంగా రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు మరియు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. అలాగే ఆయన కోరుకున్నటువంటి విధానం కోరుకున్నది ఏంటంటే ఈ యొక్క రిజర్వేషన్ విధానాన్ని కొనసాగించమని కోరాడు. అలాగే పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరూ కూడాను ఈ యొక్క ఫలాలు అందాలని చెప్ చెప్పాలని కోరుకున్నారు ఆయన. ఆ ప్రతిఫలాలు పేద బడుగు బలహీన వర్గాలు అందినప్పుడే ఈ రాజ్యాంగానికి, భారత రాజ్యాంగానికి ముఖ్యంగా గుర్తింపు వస్తుందని నేను అనుకుంటున్నాను.
రాజ్యాంగం అంత పటిష్టంగా ఉండబట్టి, దాంట్లో పీఠిక మరింత బలంగా ఉండబట్టి, దాంట్లో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, అన్ని మతాల, కులాలకి అందరికీ కూడా కావాల్సిన ప్రొవిజన్స్ ఇవ్వబట్టి, ఎంతో విస్తృత ఆలోచనతో ముందు చూపుతో రాయబట్టి ఈరోజు భారతదేశం ఇంత గొప్ప ప్రజాస్వామ్యంగా పరిమిళగలుగుతుంది. ఈ రోజున దాంట్లో ఎటువంటి మార్పు చేసినా కూడా మరలా ఈ భారతదేశం యొక్క విలువలన్నీ కోల్పోయి ప్రజాస్వామ్య విరుద్ధమైన పరిపాలన వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇందులో ఎటువంటి మార్పు ఉండకూడదు. ముఖ్యంగా నేను విద్యార్థిని విద్యార్థులందరికీ ఏం చెప్తున్నానంటే, మీరు మీ మత గ్రంథాలు చక్కగా చదువుకోండి, కానీ వాటన్నిటికంటే మించి ఈ భారతదేశంలో అతి ముఖ్యమైనది రాజ్యాంగం. రాజ్యాంగం నేర్చుకుంటే మనం భారతదేశాన్ని గురించి పూర్తిగా అవగాహన చేసుకున్నట్టు అవుతుంది.